తాడం యాకన్న, కడవెండి సీతారాంపురం మాది, దేవరుప్పుల మండలం. ఈ అరవై ఏళ్ల పాలనప్పుడు ఎలాగుందో ఈ సంవత్సరం పాలన కూడా congress చేసిన పాలన గలవ పడుతుంది. ఏమన్నంటే నీళ్ళొత్తలేవు నీళ్ళొత్తలేవు అంటే అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది కూలిపోయింది అని అంటారు. మనం అందరం కలిసి ఒక కుటుంబంలో ఎన్నుకుంటాను, ఆ కుటుంబంలో ఒక ఇండ్లు కట్టుకుంటాను. పిల్లలు కూలిపోతే మళ్ళీ వేసే మానవుడు లేడా? వచ్చినోడు వచ్చినోడు బుద్ధిమంతుడేనా? చేసిపోయిన పిల్లలు కూలిపోతే ఒక్కసారి పిల్లరేసి ఎప్పుడన్నా నీళ్లు తెచ్చే. ఇదే revanth reddy ఏమంటుండంటే, రేవంత్
ఇప్పుడు ఇది కాళేశ్వరంకు దీనికి సంబంధం లేదు. అంటే మీకు ఒక ఐడియా, ఇది దేవాదుల వేరు, కాళేశ్వరం వేరు. కాళేశ్వరం తొర్రూరుకి వెళ్ళి వస్తుంది, ఇది దేవాదుల వేరే సపరేట్. ఇది
అయితే నీళ్లు రాని కారణము ఏంటంటే మనకు కాలువలు వదలలేదు ఈ సంవత్సరం. కాలం ఈయన ఎక్కగానే కాలం కూడా అటైపోయింది. ఈ ముఖ్యమంత్రి ఎక్కగానే ముఖ్యమంత్రి ఎక్కగానే అటైపోయింది. అయ్యా ఏమంటాడంటే అది తెలంగాణ చచ్చసామలం చేసిన చెయ్యి ఇప్పుడే సరిపోతుంది. ఏమంటే నమ్మినాం, ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలను చూపిండు, ఆరు గంటల గ్యారంటీలు తీసుకపోయిండు, నట్టెట్ల ముంచిండు, రైతులకు మొండి చేయి చూపెట్టిండు, ఒకటే మొండి చేయి చూపెట్టిండు. revanth reddy ఇప్పటి నుండి అయినా నువ్వేమన్నావు, నేను ఎక్కిన తెల్లారే ఒక్కొక్కరికి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు. ఏ రైతుకు కరెక్ట్గా రుణమాఫీ చేసినావు? ఎక్కడ ఇచ్చినావు నువ్వు రుణమాఫీ కరెక్ట్గా? ఏమన్నావు, నేను ఎక్కంగానే పదిహేను వేలు ఇస్తా రైతు భరోసా అన్నావు. రైతు భరోసా లేదు, ఏనో నలుగురికి వేసినావు, మండలానికి నలుగురికి వేసినావు, అలాగే మామ అనుకున్నావు, చెయ్యి ఊపుకుంటే అట్నే కూకుంటున్నావు టీవీలల్లో. కానీ ఏ రైతుకు నువ్వు మేలు చేయలే, కన్నీరే మిగిలిచ్చినావు కానీ ఏ రైతుకు మేలు చేయలే. మా పంటలు ఎండిపోయి గోడు నేర్తున్నావు, రెండు పైసల మిత్తికి వడ్డీలకు తెచ్చి మేము పెట్టుబడి పెట్టి మందులు కొట్టి మేము మునిగి కూకున్నాం. revanth reddy నువ్వు ఇక్కడ నుండి అయినా ఇప్పుడు మా దయన్న చెప్పినట్టుగా మాకు ఎకరానికి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మాకు నష్టపరిహారం కట్టియాలని చెప్తున్నాను నేను ఈ స్టేజ్ ద్వారా. ఎందుకంటే మేము రైతులం గోడు ఏడుస్తున్నాం, గొల్లు ఏడుస్తున్నాం, పసలకు గడ్డి లేక మేత లేక అన్నీ ఏడుస్తున్నాం. అప్పుడు kcr ప్రభుత్వంలో ఒక్క చెరువన్న ఎండిపోకుండా గొర్రు గొడ్డె నీళ్లు తాగడానికైనా చెరువు అల్లాడిపోయినాయి. ఇప్పుడు ఏవు లేవు. కనీసానికి చేతగాని ముసలోడు అట్లా పొయ్యి గిన్నెని మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు తాగుదామంటే ఏ బోరు పోస్తలేదు, ఎక్కడా పోస్తలేదు. ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చిన కంచెలి మనకు కష్టాలే మిగిలినాయి కానీ కన్నీళ్ళే మిగిలినాయి కానీ సుఖశాంతులు అయితే ఏ రైతుకు లేవు, సుఖశాంతులు ఏ రైతుకు లేవు. అందరం గోలు నేర్చుతున్నాం. అరవై ఏళ్ళ పరిపాలన కింద ఎట్లొచ్చిందో congress గోస పెట్టిందో, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం పేరు చెప్పిండు. ఇందిరమ్మ రాజ్యం లేదు, మనల్ని ముంచిండు, నట్టెట్ల ముంచి సావదింగిండు.
ఖబర్దార్ revanth reddy, ఖబర్దార్.
మా రైతుల గురించి ఒక్కనాడు కూడా నీకు సోయి లేకుండా ప్రభుత్వం ఉన్నది, ఒక్కరోజు కూడా సోయి లేకుండాది, డ్యాములు నింపలేదు ఇంతవరకు. ఈ ఎట్టి ప్రభుత్వంతో ఇదే ఇదే తలకాయ నొప్పి. నేను రైతుల పక్షాన అంటున్నా, రక్ష రైతుల పక్షాన ఎకరాన ఇరవై ఐదు వేలు ఇవ్వబోతే రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. రేస యశస్వి రెడ్డి వీళ్ళు మంచిగా ఏ సీరియములు ఉన్నారు, దయాకర్రావు ఉన్నప్పుడు ఎట్లా ఉన్నది? యశస్వి రెడ్డి ఈ బాగా రైతుల గురించి ధర్నా బాగా చేస్తున్నారు, మీరు బాగా గమనించి చూడండి. రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది, హత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. సత్సం సత్సం సత్సం. యశస్వి రెడ్డి ఖబర్దార్ ఖబర్దార్, రైతులు ఏమైనా మీరే ఎమర్జెన్సీలో నీళ్లు వదలాలని కోరుకుంటున్నాం, లేకపోతే మేము చనిపోయే అవకాశం ఉన్నది. ఇప్పటికే సగం పంట ఎండిపోయింది, రైతులు సుక్క బాధపడుతున్నారు.
ఏం పేరు? దశరథ. కొట్లాడి ఇరవై ఐదు వేలు ఇచ్చేదాకా నేను వదిలిపెట్టా, వింటానవా? నువ్వేం పెద్ద ఆవేదన చెందకు, తొందరపడకు. ఉన్నది బాధ, నువ్వు ఒక్క నిమిషం విను. నేను ఒక్కటి ఇట్రా నువ్వు దశరథ. ఇప్పుడు నేను నేను అయింది, నష్టం అయింది, అది బాధ నాకు కూడా ఉన్నది. నీళ్లు కూడా తెప్పిస్తున్నా, నీళ్లు తెప్పించినా లాభం లేదు. నీ నష్టపరిహారం ఇరవై ఐదు వేలు ఇచ్చే వరకు రేవంత్ రెడ్డిని వంగబెట్టైనా నేను వసూలు చేస్తా. దాని దాకా పోరాటం, నేను ఏ పోరాటం చేసినా అది సక్సెస్ అయింది. ఈ పోరాటం సక్సెస్ అయితే నువ్వు తొందరపడి ఏది చేసుకోకు, నేను మాటిస్తాను నీకు.